చిత్తూరు జిల్లా కుప్పం ద్రావిడ విశ్వవిద్యాలయంలో 254 అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు తమకు 8 నెలలుగా జీతాలు అందడం లేదని గురువారం ద్రావిడ విశ్వవిద్యాలయ పరిశోధన భవనం ముందు నిరవధిక సమ్మెను 3వ రోజు కొనసాగించారు. ద్రావిడ విశ్వవిద్యాలయానికి చెందిన 254 మంది నాన్ టీచింగ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తమకు అందించాల్సిన 8 నెలల జీతాలు అందే వరకు తమ సమ్మెను విరమించేది లేదని, విశ్వవిద్యాలయంలో కొంతమంది ఉన్నత అధికారులు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కొంతమందిని రెచ్చగొట్టి తమ మధ్య గొడవలు సృష్టించి తమలో కొంతమందిపై తప్పుడు కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారని, తమకు పూర్తిగా జీతాలు అందే వరకు తమ నిరసనను విరమించేది లేదని తెలిపారు. అనంతరం తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ద్రావిడ విశ్వవిద్యాలయ ఉన్నత అధికారికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ద్రావిడ విశ్వవిద్యాలయ non teaching outsourcing workers federation నాయకులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
కేసులు పెడుతున్న registrar, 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 ఉద్యోగుల జీవితాలతో ఆడుకుంటున్న రిజిస్ట్రార్, ఉద్యోగుల జీవితాలతో ఆడుకుంటున్న రిజిస్ట్రార్, ఉద్యోగుల జీవితాలతో ఆడుకుంటున్న రిజిస్ట్రార్. యూనివర్సిటీ బాగుపడాలంటే రిజిస్ట్రార్, యూనివర్సిటీ బాగుపడాలంటే, యూనివర్సిటీ బాగుపడాలంటే, యూనివర్సిటీ బాగుపడాలంటే registrar, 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 జీతాలు చెల్లించండి రిజిస్ట్రార్, జీతాలు చెల్లించండి రిజిస్ట్రార్, తప్పుడు కేసులు పెడుతున్న రిజిస్ట్రార్, తప్పుడు కేసులు పెడుతున్న రిజిస్ట్రార్, రిజిస్ట్రార్, తప్పుడు కేసులు పెట్టిస్తున్న రిజిస్ట్రార్, తప్పుడు కేసులు పెడుతున్న రిజిస్ట్రార్, తప్పుడు కేసులు పెట్టిస్తున్న రిజిస్ట్రార్, జీతాలు చెల్లించండి రిజిస్ట్రార్, జీతాలు చెల్లించండి registrar, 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 ఉద్యోగుల జీవితాలతో ఆడుకుంటున్న రిజిస్ట్రార్, ఉద్యోగుల జీవితాలతో ఆడుకుంటున్న రిజిస్ట్రార్, ఉద్యోగుల జీవితాలతో ఆడుకుంటున్న registrar. We want, we want, we want. Registrar వెంటనే, రిజిస్ట్రార్ వెంటనే, రిజిస్ట్రార్ వెంటనే, రిజిస్ట్రార్ వెంటనే, రిజిస్ట్రార్ వెంటనే, రిజిస్ట్రార్ వెంటనే, రిజిస్ట్రార్ వెంటనే. We want, we want, we want, we want, we want.